అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు దినఫలాల ప్రకారం మనం కన్యా రాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం మార్చి 19వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఆమె మళ్ళీ మీ జీవితంలోకి రాబోతుంది, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎవరు మీ యొక్క జీవితంలోకి రాబోతున్నారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరు ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే మీరు కన్యా రాశి వాళ్ళు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయాల్సినటువంటి దేవత ఆరాధన ఏంటి, పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని అరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కన్యా రాశి వారు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చని విషయం. వ్యవహార విషయాల్లో కూడా తమదైన శైలిలో తెలియజేస్తారు. భవిష్యత్తు గురించిన ప్రణాళిక కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు కూడా ఉంటుంది. చాలా ప్రాక్టికల్ మైండ్ కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, సమయపాలనకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. 2025 సంవత్సరం మార్చి 19వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ కన్యారాశి వారికి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క జీవితంలోకి ఆమె మళ్ళీ రాబోతుందని చెప్పుకోవాలి. మీరు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ యొక్క జీవితంలో నుంచి వెళ్ళిపోయినటువంటి ఒక స్త్రీ మీ యొక్క లైఫ్లోకి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. తను మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, బంధువు కావచ్చు, మీ ప్రాణమిత్రురాలు కావచ్చు, లేదా పురుషుల విషయంలోనైతే మీ ప్రేయసి కూడా అయి ఉండవచ్చు, మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయి ఉండి కూడా అవ్వచ్చు. అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల తను మీ యొక్క జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోయింది. తన యొక్క లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇది మీకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి అంశం అని కూడప్పటికీ తను జెన్యున్గా అంటే నిజాయితీగా మీ యొక్క జీవితంలోకి మళ్ళీ వచ్చారా లేదంటే ఏదైనా కుట్ర ఉందా అని చెప్పేసి మీరు అర్థం చేసుకోండి. అలాగని వారి మనసు నొప్పించకండి. కానీ పరిస్థితులు అంచనా వేసే తెలివితేటలు మీకు ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీరు దినఫలాల ప్రకారం మీరు కుటుంబం సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడపబోతున్నారని చెప్పుకోవాలి. కుటుంబ జీవితం గురించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు. మీ యొక్క సంతానం నుంచి కొన్ని ప్రోత్సాహకరమైన వార్తలను కూడా వినబోతున్నారు. వారు చదువులో చక్కటి ఫలితాలను సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా మీ యొక్క సంతానం అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే అవకాశాలు కూడా వారికి దక్కబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే కన్యరాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. ఒక మంచి అవకాశం వారి ముందుకు వచ్చే సూచన అయితే ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తుంది. అలాగే ఈరోజు బుధవారం రోజు కన్యారాశి వారు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. నూతన వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కొంతమంది కన్యరాశి వ్యక్తులకు జీవితంలో కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంలోని వారికి మీకు రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి ఒక ముఖ్యమైన వార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఒక మహిళ వల్ల మీరు అనవసరమైన గొడవల్లో చిక్కుకునే ప్రమాదం కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే స్థిరాస్తి ఒప్పందాల విషయంలో కావచ్చు, లేదా ప్రాపర్టీస్ కొనుగోలు అమ్మకాల విషయంలో కావచ్చు, జాగ్రత్త పడడం చాలా అవసరం. ఎందుకంటే ఈరోజు దినఫలాల ప్రకారం ఆర్థికపరమైన లావాదేవీలు మీరు మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహా ముందుకు వెళ్ళండి. ఉత్తమమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. శివారాధన తప్పనిసరి చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. కన్యా రాశి వారికి ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. మిత్రులతో వివాదాలు తొలగును, చికాకులు తొలగును. దూర ప్రయాణాలు వాయిదా వేసే అవకాశం ఉన్నది. వ్యాపార ఉద్యోగాలలో కొంత అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాల్లో కష్టించడం దాని ప్రతిఫలం ఏర్పడుతుంది. సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగును. ప్రయాణాలలో కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడును. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ ఏర్పడుతుంది. చిన్ననాటి మిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారం మరింత ఆనందంగా సాగడం, దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందడం, ఆదాయం బాగుంటుంది. సన్నిహితుల సహకారం లభిస్తుంది. పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలు కొలిక్కి వస్తాయి. వ్యాపార పరంగా కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగస్తులకు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అవసరానికి సన్నిహితుల సలహా లభిస్తుంది. వ్యాపార ఉద్యోగాలలో ఆనందకరమైన వాతావరణం ఏర్పడుతుంది. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడడం, ఆప్తుల నుంచి శుభవార్తలు అందడం, చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందడం, ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగడం, చేపట్టినటువంటి వ్యవహారాల్లో అనురోధాలను అధిగమిస్తారు. వ్యాపారస్తులకు పెట్టుబడులు అందడం, వివాదాలకు దూరంగా ఉంటారు. భావోద్వేగాలకు అదుపులో ఉంచుకుంటారు. చిన్ననాటి మిత్రులతో కష్ట సుఖాలు పంచుకుంటారు. వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగడం, ఉద్యోగస్తులకి నూతన బాధ్యతలు పెరగడం, సమాజంలోని వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం, కుటుంబ సభ్యులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక స్థితి సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. పనుల్లో జాప్యం తొలగును. కుటుంబ బాధ్యతలు పెరగడం, మీ యొక్క అంచనాలను నిజమవును. విలువైనటువంటి వస్తువులు జాగ్రత్త అవసరం. శుభకాలం అని చెప్పవచ్చు. సుఖ సౌఖ్యాలు ఏర్పడడం, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. తోటి వారి వలన మంచి చేరుతుంది. చేపట్టిన పనులు ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోసం చేసిన పనులు విజయవంతమవును. అధికారులు మీ యొక్క పనితీరుకు సంతృప్తి ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఏర్పడుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. మంచి ఫలితాలు ఏర్పడడం, అనుకున్నది లభిస్తుంది. మంచి ఆలోచనలతోనే విజయపదం పడతారు. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. మీ యొక్క ఆలోచనలే మీ యొక్క విజయానికి కారణం గ్రహిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీలలో స్పష్టమైనటువంటి ఆలోచన వివాదంతో ముందుకు సాగుతారు. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అదేవిధంగా బలమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క బుద్ధి బలంతో ఆపద నుంచి బయటపడతారు. మీకు శ్రమ తగ్గుతుంది. మిత్రుల సహకారం లభిస్తుంది. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. అదేవిధంగా ఎటువంటి పరిస్థితులలోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. అదేవిధంగా మనోధైర్యంతోనే పనిచేసి అనుకున్నదాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం, వ్యాపారంలో విస్తరిస్తారు. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బుద్ధి బలం చురుగ్గా పనిచేస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరగడం, అధికారులు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు. ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. పురోగతి ఏర్పడుతుంది. ఆర్థికంగా బాగా పర్వాలేదనిపిస్తుంది. అదృష్ట ప్రాప్తి కలుగుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. సంకల్పాలు సిద్ధిస్తాయి. అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. ముఖ్యమైనటువంటి విషయాలలో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అనారోగ్య సమస్యలు తొలగడం, కొన్ని ప్రవర్తన అవరోధాన్ని కలిగిస్తుంది. వాద ప్రతివాద ధోరణికి పోకుండా ఉండడం చాలా మంచిది. కుటుంబ సమస్యలు తీరును, శారీరక శ్రమ తగ్గుతుంది. ఆశించేటువంటి ఫలితం వెలువడడం, మంచి శుభ ఫలితాలు వెలువడడం, ఆనందంగా ఉంచేస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. అనేక రంగాల్లో విజయాలు సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడడం మీకు చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. మీ ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను అయితే తీసుకుంటారు. అధికారులు మీకు అనుకూలంగా ఉంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరగడం, బంధువులతో సంతోషం ఏర్పడుతుంది. ప్రారంభించబోయే పనులు శ్రద్ధగా ముందుకు సాగుతారు. ఏకాగ్రతగా పనిచేస్తారు. అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా అనుమతులను సంప్రదించకుండా తీసుకోవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రారంభించబోయే పనులలో ఆనందంగా ముందుకు సాగుతారు. తోటి వారితో సహకారం లభిస్తుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. గతంలో పూర్తిగాని పనులు పూర్తి చేస్తారు.
ఫలితాలను వెల్లడిస్తారు. అదేవిధంగా కాస్త శ్రమిస్తారు. కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు. చేపట్టినటువంటి పనులలో ఆటంకాలు తొలగడం, కీర్తిని గడిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. కన్యా రాశి వారికి సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాలను తాగడానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. తను మీ యొక్క జీవితం నుండి బయటికి వెళ్ళిపోయింది. తన యొక్క మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇది మీకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి అంశమైనప్పటికీ కూడా మీకు అంతా మంచి జరుగుతుంది.